Hello hi friends, welcome back to my channel. నిన్న పెట్టిన వీడియోలో ఏ టైంకి ఈ వీడియోస్ అప్లోడ్ చేయాలంటే కొంచెం ఎక్కువ మంది కామెంట్ పెట్టింది టూ ఓ క్లాక్ అనమాట. కాబట్టి ఇప్పటి నుంచి రెండు గంటలకైతే మన లాంగ్ వీడియోస్ వస్తాయి, don't miss. Video ఫుల్గా చూసి మర్చిపోయి లైక్ చేయడం లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నట్టున్నారు. ప్లీజ్ ఆ లైక్ ఏదో ఫస్టే చేసేసి ఆ తర్వాత వీడియో చూడండి. నా వీడియో ఇంకొంచెం మందికి వెళ్తుంది అనమాట. సో మరీ ఇంత కష్టపడిన ఐదారు వేలు వ్యూస్ అంటే కొంచెం కష్టమే. సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి రాఖీ పండుగ రోజు అనమాట. వరలక్ష్మి వ్రతం శుక్రవారం అయితే రాఖీ పండుగ శనివారం అయింది కదా. ఇంకా ఆ రోజు కూడా కొంచెం లేట్గానే లేచానులేండి, సిక్స్కి అలా లేచాను. ఇంకా లేచి అయితే స్నానం అయితే చేసేసి ఇంకా శనివారానికల్లా మనం పెట్టుకున్నవన్నీ తీసేయాలి కదా, కలశం ఏవైతే ఉన్నాయో అవి. సో వాటి కోసం అనేసి తలస్నానం చేసేసి ఇంకా మళ్ళీ నార్మల్గా పూజ పెట్ పూజ చేసుకోవాలంట. అంటే మనము దీపం అది పెట్టుకొని అమ్మవారికి హారతి ఇచ్చి పీఠం పెట్టాం కదా, అవన్నీ కదుపుకొని తీసి తీసేసుకోవాలి కదా. దానికోసం అయితే ఇంకా నేను పొద్దున్నే ఇల్లు అది క్లీన్ చేసేసుకున్న తర్వాత దీపం అయితే పెట్టుకుందాం అనేసి ఇంకా అక్కడ ప్రజెంట్ మనం దీపం పెట్టి దీపం కొండెక్కేదాకా ఏమి కదపకూడదంట. కాకపోతే మనం నిన్న పెట్టుకున్న ప్రసాదాలు అలాంటివి అయితే తీసేసాను, ఎందుకంటే అవి అలా ఉంచకూడదు కాబట్టి. దీపం వెలిగించినప్పుడు నైవేద్యం ఏదో ఒకటి పెట్టుకోవాలంట. ఇంకా చేయడానికి కుదరలేదు, నేను దీనికోసమని అసలు ప్రిపేర్ అవ్వలేదనమాట, ఇలా కూడా ఉంటుంది అనేసి. ఇంకా కాబట్టి మా సీతాఫలం చెట్టు ఫస్ట్ పండు అయితే పండిందనమాట. ఆ పండు అయితే తల్లి దగ్గర పెట్టుకున్నాను. పండు అయినా పర్లేదు, మనం ఏదైనా ప్రసాదమైనా తయారు చేసుకోవచ్చు అనేసి అంటే ఇంకా పండే పెట్టుకున్నాను. ఇంకా పండు పెట్టుకున్న తర్వాత అయితే దీపం వెలిగించి ఇంకా దండం పెట్టుకుంటున్నాను అనమాట. కొబ్బరికాయ కూడా కొట్టలేదు, చెప్పాను కదా దీని తర్వాత రోజు ఏం చేయాలి అన్న దానిపైన అవగాహన లేదు నాకు, నేను తెలుసుకోవడానికి కూడా ప్రయత్నించలేదనమాట. తర్వాత దీని గురించి తెలుసుకున్న తర్వాత ఇంకా ఇలా చేయాల్సి వచ్చింది కాబట్టి కొబ్బరికాయ కూడా కొట్టలేదు. కానీ అమ్మవారికి అయితే ఇంకేమైంది, ఫస్ట్ టైం కదా, తప్పులు ఏమైనా ఉంటే క్షమించని చెప్పి ఇంకా దండం పెట్టుకొని కాసేపు అలా కూర్చుని ఉండిపోయాను. ఎందుకో ఏదేదో ఆలోచనలు వచ్చేసాయి అనమాట. కాసేపు అలా కూర్చున్న తర్వాత ఇంకా హారతి ఇచ్చేసి ఆ దీపం కొండెక్కిన తర్వాత మనము ఆ కలశం ఏదైతే ఉందో అక్కడ ఉన్నవన్నీ కూడా కదుపు కదుపుకోవాలంట. కాబట్టి నేను దీపం పెట్టేసి అయితే ఇంకా వంట అయితే చేసుకుంటున్నాను. పప్పుచారు అయితే చేశాను అనమాట. పొద్దున్నే అన్నం అయితే వండేసాను. ఇంకా పప్పుచారు అయితే తాలింపు పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఈరోజు రాఖీ అంటే ఆ రోజు రాఖీ కాబట్టి లాస్ట్ వచ్చేసి వాళ్ళ తమ్ముడికి నేను మా తమ్ముడికి రాఖీ కట్టాలనుకుంటున్నాము. ఇంకా అన్ని ప్రిపరేషన్స్ అంతా అయిపోయిందనమాట. నేనైతే అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే లాస్ట్ చేత కట్టిద్దాం అనేసి ఇంకా వాళ్ళ తమ్ముడిని అయితే పిలుచుకొచ్చిందనమాట. ఆల్రెడీ వాళ్ళ చెల్లి కట్టేసింది. ఇంక ఇప్పుడైతే లాస్ట్ లాస్య చేత కట్టిస్తున్నాను అనమాట. నేను నిజం చెప్తున్నాను, నాకు చిన్నప్పటి నుండి వీటి గురించి తెలియదు అనమాట. ఇలా రాఖీ పండుగ అని ఇలాంటి వాటి గురించి నిజంగా తెలీదు. కొంచెం తెలిసొచ్చిన త ఎదిగొచ్చిన తర్వాతనే వీటి గురించి తెలిసింది కాబట్టి నేను కూడా మా చమ్ తమ్ముడికి ఏమీ చిన్నప్పటి నుంచి ఇలాంటివి ఏమీ చేయలేదు. చెప్పాను ఇంతకు ముందు వీడియోలోనే, మనకి ఇలాంటివి తెలియాలంటే మనకు చెప్పే వాళ్ళైనా ఉండాలి, లేదా చేసి చెప్పే వాళ్ళైనా ఉండాలి. సో మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏమీ అంత ఇది కాదు కదా. సో నాకు వీటి గురించి తెలీదు, ఇప్పుడు తెలుసుకున్నాను కాబట్టి పాటిస్తున్నాను. ఇంకా లాస్ట్గా అయితే వాళ్ళ తమ్ముడికి రాఖీ అయితే కట్టించేస్తున్నాను అనమాట. నిజం చెప్పాలంటే వీళ్ళిద్దరికి అస్సలు పడదు, మా లాస్యకి వాళ్ళ తమ్ముడికి. ఎప్పుడు చూసినా గొడవ ఆడుకుంటూ ఉంటారు. కాసేపు నార్మల్గా ఉంటారు ఆడుకున్నట్టు, తర్వాతకి గొడవ ఆడుకుంటారు అనమాట. కానీ చిన్నపిల్లల్లో అవన్నీ కామనే కదా, పెద్ద అయిన తర్వాత అలా ఉండకుంటే చాలు, ఇప్పుడు ఎలా ఉన్నా సరే. ఇంకా దానికి కట్టడం ముడేయడం రాదు కాబట్టి ఇంకా దాన్ని చేయబట్టుకొని నేనే కట్టేస్తున్నాను అనమాట. ఇంకా చిన్నపిల్లలకి ఏమొస్తుందిలేండి, మనమే కట్టాలి. కాకపోతే వాళ్ళ చేత చేయించినట్టు మనం చేయాలన్నమాట. ఇంకా రాఖీ అయితే కట్టేసింది. నిన్న దేవుడి కోసం గారెలు చేశాను కదా, ఆ స్వీటే ఉందన్నమాట. మళ్ళీ ప్రత్యేకంగా ఏమీ తీసుకురాలేదు నేను. అసలు ఇక్కడ ఊర్లోనేంటంటే చాక్లెట్స్ అలాంటివి ఏమైనా తెద్దామన్నా మంచివి దొరకవు. ఇంకా లాస్ట్ స్వీట్ అయితే తినిపిస్తుంది. ఇంకా వాడు కూడా తినిపించిన తర్వాత అయితే వాడు కాళ్ళకి దండం పెడుతున్నాడు అనమాట. ఇంకా నేను చెప్పింది చెప్పు లాస్య అని చెప్పేసి దాని నేను చెప్పుకుంటూ దానికి చెప్తున్నాను, మనసులోనైనా అనుకో అనేసి. ఎందుకంటే వీడియో తీస్తున్నాను, పైగా ఏంటంటే వాళ్ళ పిన్ని బయట ఉంది, అందుకే సిగ్గుపడుతుంది అనమాట. ఇంకా నేనే బ్లెస్ చేస్తున్నాను అనమాట. నేను చెప్పినట్టు చెప్పు అంటే అది మనసులో అనుకుంటున్నాను అని చెప్పి చెప్తుంది. ఇంకా వాడికి రాఖీ కట్టడం అయితే అయిపోయింది. లాస్ట్లో వాడు ఏం గిఫ్ట్ ఇచ్చాడో చూడండి.
ఉమ్.
Thanks చెప్పు, thanks అను. ఏం కొనుక్కోమంటావు? ఏ ఏమైనా కొనుక్కోమను, గాజులు కొనుక్కోను, బట్టలు కొనుక్కోమను చెప్పు.
చెప్పు ఏదో ఒకటి.
వీళ్ళు ఎలా అంటారు? చెప్పా కదా నాకు ఈ వీటి గురించి తెలీదు అనేసి. కాబట్టి మ్యాక్సిమం ఒక నాలుగు ఐదు సంవత్సరాల నుండే తెలుసు తెలుసు దీని గురించి. ఇంకా నాలుగు ఐదు సంవత్సరాల నుండి కూడా నేను ఎప్పుడు రెగ్యులర్గా మా తమ్ముడికి ఏమీ రాఖీ కట్టలేదు సంవత్సరం సంవత్సరం. వాడికి అసలు ఇంట్రెస్టే ఉండదు ఇలాంటివి. నాకు కూడా అంతగా ఏమి ఉండదు, ఎందుకంటే వాళ్ళు బాగుండాలి అని మనము నిత్యం అనుకుంటూనే ఉంటాం కాబట్టి. కాకపోతే ఇదొక ఆచారంలాగా వచ్చింది కాబట్టి ఏదో చేసుకోవడం. కాకపోతే ఏంటంటే వాడు ఎప్పుడు రాఖీ కట్టించుకోడు, ఎవరి చేత కూడా కట్టించుకోడు మ్యాక్సిమం. ఇంకా నేనైతే వాడి కోసం ఆన్లైన్లో ఒక ఆర్డర్ పెట్టానని చెప్పాను కదా మన షార్ట్ వీడియోలో. ఇంకా ఆ గిఫ్ట్ అయితే ఇచ్చేసాను రాఖీ కట్టేసి. వాడు కూడా ఆ స్వీటే పెట్టాను అనమాట. ఇంకా ఆ గిఫ్ట్లోనైతే వాచ్, పర్సు, పెట్స్, ఇంకేదో ఉంది, నాలుగు ఐటమ్స్ ఉన్నాయన్నమాట. బెల్ట్, ఈ ఫోర్ ఐటమ్స్ కలిపి తక్కువ కాస్ట్గా వచ్చింది. బాగానే ఉన్నాయన్నమాట. క్వాలిటీ కూడా కొంచెం పర్లేదు, బాగానే ఉంది. ఇంకా అది వాడికి ఇచ్చేసిన తర్వాత అయితే నేను పప్పుచారు చేశాను కదా, ఇంకా అన్నం అయితే మేము లాస్య నేను మా తమ్ముడు అయితే తినేసాము. మా ఆయన ఎక్కడికో బయటికి వెళ్ళాడు, ఏదో పని ఉందని చెప్పి.
ఇగో అయ్యి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడైతే గ్యాస్ అయితే అయిపోయింది.
ఎంత వెటకారమో చూసారు కదా. ఇది మరుసటి రోజు వీడియో అనమాట. మార్నింగు ఆ గ్యాస్ అయితే సడన్గా అయిపోయింది. నిజం చెప్పాలంటే నేను గ్యాస్ అయిపోయినందుకు అలా లేను, అలా అయిపోయింది అని తెలిసి నేను వంట కూడా పొయ్యి దగ్గర స్టార్ట్ చేశాను. కానీ మా ఆయనకి లేట్గా చెప్పాను అనమాట, ఇలా గ్యాస్ అయిపోయింది అనేసి. అప్పుడు వచ్చేసి నీకు అప్పటి నుండి అలవాటే కదా, మీకు అప్పటి నుండి గ్యాస్ లేదు కదా అన్నట్టు వెటకారంగా అన్నారనమాట. ఇంకా దానికి నాకు ఫుల్ కోపం వచ్చి నేను అలా ఉంటే అప్పుడు వీడియో తీశారు. అది నిజమే, ఎవరికి పుట్టినుండి అన్నీ ఉండదు, కాకపోతే నోరు అదుపులో పెట్టుకోవాలి కదా ఎవరైనా సరే. అంటే మా ఆయన సరదాగానే అన్నారు, కాకపోతే అనే వాళ్ళకి చెప్తున్నాను. నిజం చెప్పాలంటే నాకు గ్యాస్ కన్నా ఇలా కట్టెల పొయ్యి మీద ఇలా కూర్చొని వండడమే చాలా ఇష్టము. ఒక్కటే ఇబ్బంది ఏంటంటే తపేలాలు ఉన్నాయి కదా, గిన్నెలు అవి మాడిపోతాయి, అది తప్ప ఇంకే ప్రాబ్లం లేదు. హ్యాపీగా కూర్చొని తాపీగా వండుకోవచ్చు. ఇంకా నేనైతే వైట్ రాజ్మా ఫ్రై చేస్తున్నాను, చాలా బాగుంది.
బొజ్జను నేను ఉతుకుతా. పడుకొని తినకూడదు అలాగా, తలగడ ఎత్తు పెట్టుకో. అది లాస్ట్కి కడుపు తిప్పుతుందంట, వామిటింగ్ వచ్చినట్టు అవుతుందంట. ఇప్పుడు దాకా ఆడింది, ఇప్పుడు కళ్ళు కూడా నీరు వస్తున్నాయంటే ఎస్ ఫీవర్ వస్తుంది.
మళ్ళీ స్కూల్కి వెళ్తే తగ్గిపోద్దా?
రేపటికి తగ్గిపోద్ది, సరేనా? గబగబ ఉతికేస్తాను, నీదే బూట్లో ఆరపోతే మళ్ళీ రేపు స్కూల్కి వెళ్ళడానికి అవ్వదు. ఆకలేస్తే నన్ను పిలు, బో పెడతాను. బో తింటావా?
పప్పు చారు.
కందులు వేపాను, కందులు తెలుసు కదా, ఇలా ఫ్రై చేస్తాను.
ఈ కందులు
రెడ్ కందులు.
తెచ్చారు.
కాసేపు ఉతికేసి వస్తాను, అప్పుడు తిందుగానే.
లాస్య అప్పుడు దాకా ఆడుతూనే ఉంది, బాగా ఎండలో ఆడిందనమాట. ఇంకా సడన్గా వచ్చేసి కడుపు తిప్పుతుంది, కళ్ళు తిరుగుతున్నాయి, తలనొప్పి వస్తుందని చెప్పి ఇంకా అలా పడుకుండిపోయింది. దానికి చూస్తే ఫీవర్ స్టార్ట్ అయిందనమాట. ఇంకా అందుకే దానికి చెప్పేసి బట్టలు అవి ఉతుకుతున్నాను. మళ్ళీ మధ్యాహ్నం అయితే వర్షం కూడా పడుతుంది, పొద్దున్నేమో ఫుల్ మంచి చేస్తుంది, దాని తర్వాత ఎండ కూడా అలాగే కాస్తుంది, ఆ తర్వాత వర్షం ఇలా కంటిన్యూ అవుతుందనమాట. ఇంకా అలా అని చెప్పి బట్టలన్నీ ఉతికేసి ఆరబెట్టేశాను. ఇంకా అది వీడియో ఏం తీయలేదు, మళ్ళీ అది ఎందుకు లేండి అనేసి ప్రతిసారి అన్నట్టు. ఇంకా లాస్య చూస్తే పడుకుండిపోయిందనమాట. అసలు మధ్యాహ్నం పూటే పడే పడుకోదు, ఎప్పుడైనా నేను పడుకుంటే నాతో పాటు ఎప్పుడైనా ఒక గంట పడుకుంటుంది తప్ప అసలు పడుకోదు మధ్యాహ్నం పూట ఎక్కువగా. అలాంటిది ఇప్పుడైతే ఫుల్గా పడుకుంటుంది.
జ్వరం వస్తుందన్నమాట. ఫీ టానిక్లు అలాంటివి కూడా ప్రజెంట్ ఇంటి దగ్గర లేదు.
మా
ఆయన వస్తే ఇంకా పాడేరైనా పంపించాలని చూస్తున్నాను. మా ఆయన వచ్చేసి ఏదో పనికి బయటికి వెళ్ళారనమాట, ఏదో చెట్లు కోయడానికో దేనికో కొమ్మలు అవి కోయడానికి. ఇంకా నేను వచ్చేసి అది పడుకుండిపోయింది, పోనీ పడుకొని లేచిన తర్వాత అయినా తినిపిద్దామనేసి ఇంకా నేను వచ్చేసి మినుములు మీకు చాలాసార్లు చెప్పాను కదా, అవి వచ్చేసి ఇప్పటి వరకు అలానే ఉండిపోయాయి అనమాట. ఫుల్ పురుగులు పట్టేశాయి. అస్సలు దీన్ని ఎలా స్టోర్ చేయాలో నాకు తెలియనే తెలీదు. అలాంటిది నేనేమో చాలా ఎక్కువగా కొనేసాను కదా, ఇంకా అవైతే ప్రజెంట్ వాడేస్తున్నాం అనమాట. ఇంకా మా అత్త వాళ్ళకి ఒక సగం ఇచ్చేసాను, తర్వాత మిగతావేమో నేను వాడుకుందాం అనేసి నేను ఉంచుకున్నాను. అవేమో ఇలా పప్పు విసరకుండా మినుములు పలంగా అలా ఉంచేస్తే అవేమో ఫుల్ పురుగులు పట్టేసాయి అనమాట. ఆ పురుగులు పట్టేసినవి పోనీ ఇలా విసిరేస్తే అవి పోతాయి కదా అనేసి విసురుతున్నాను. కానీ అసలు విసురుతుంటే అసలు ఎన్ని పాకుతున్నాయో. ఇంకా విసిరినన్ని కొన్ని ఆ చేటలో చూసారు కదా, అవి విసురుతున్నాను. అయినా సరే అస్సలు నాకు ఎందుకో సాటిస్ఫై అనిపించలేదు. మొత్తము పప్పు, అందులో పప్పే లేదు అసలు, మొత్తము గుళ్ళు అయిపోయింది అనమాట. అసలు పప్పే రావట్లేదు దాని నుండి. ఇలా అయితే కాదు అని చెప్పి పప్పు అయితే ఇంకా విసరడం ఆపేసాను. ఆపేసి ఆ పప్పు అంతా తీసుకెళ్ళి టబ్బు వాటర్లో వేసేసాను అనమాట. ఇంకా వేస్తే ఉంది మొత్తం అందులో ఏవైతే గుల్లలు ఉన్నాయో మొత్తం పైకి తేలిపోయింది అనమాట. పైకి వచ్చేసింది. ఆ పైకి వచ్చినవి అలా చూస్తే ఒక రెండు మూడు కేజీలు ఉంటుంది. ఆ రెండు మూడు కేజీలు వేస్ట్ పోగా ఒక రెండు కేజీలు పప్పు మంచి మినుములు అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ అడుగుకి వెళ్ళిపోయి ఇంకా ఆ పైదంతా వంపేసి ఆ పైకి తేలిపోయినవన్నీ కూడా మంచి పప్పు అయితే తెచ్చి ఇంకా వెంటనే ఆరబెట్టేస్తున్నాను అనమాట. నాకు తెలిసి ఇలా ఎవరు కూడా చేయరేమో కానీ నేనే చేస్తున్నట్టున్నాను. చాలా వేస్ట్ చేస్తాను నేనైతే. ముఖ్యంగా ఏంటంటే అవి ఎలా స్టోర్ చేసుకోవాలో తెలియలేదు నాకు, అందువల్ల చాలా వరకు వేస్ట్ అయిపోయింది. ఇంకా ఇది కూడా ఆరిపోతే ఇది కూడా పప్పు విసిరేసి ఉంచుకుంటే అది కొంచెం పర్లేదు, అదేమి అవ్వట్లేదు పప్పు అయితే. ఇంకా అలా అని చెప్పి ఈ ఐడియా అయితే చేశాను అనమాట. ఇది కూడా మొత్తంగా ఆరితే ఇది కూడా పప్పు చేసేసి ఇంకా స్టోర్ చేసుకొని వాడేసుకోవడమే. దేవుడి దయ వల్ల ఫాస్ట్గా అయిపోతే ఇంకా దీని బాధ నాకు ఉండదు. ఇంకా చూసారు కదా, లాస్ట్ అయితే ఫుల్గా పడుకుంటుందన్నమాట. లేపాను మధ్యలో లేపి ఏమైనా తింటావా తాగుతావా అంటే అసలు ఏమీ వద్దంటుంది. ఇంకా మా ఆయన వస్తే కొబ్బరి బొండాలు ఓఆర్ఎస్ అయినా తెప్పిద్దామని చూస్తున్నాను. మా ఆయన ఇంకా రాలేదు. ఇంకా అదేమో లేపినా సరే అసలు లేగట్లేదు అనమాట.
చింతల్లి బుడ్డమ్మ
ఎంత ఫీవర్ అంటే ఫుల్ ఫీవర్ వస్తుంది, అంతే సడన్గా వచ్చేసింది అసలు.
బుడ్డమ్మ
మార్నింగ్ వరకు బాగానే ఆడుకుంది, బాగానే ఉంది.
బాస్బుడ్డి బూతినవా?
గంజన్నం తిన్నదనమాట. పచ్చడి నంచుకొని ఆవకాయ నంచుకొని గంజన్నం తిన్నది.
కళ్ళు ఎందుకు కాలిపోతున్నారా?
తర్వాత ఇంకా ఆడుకుంటూ ఆడుకుంటూ సడన్గా ఇలా ఫీవర్ వచ్చేసింది అనమాట.
చింతల్లి బూతినవా?
ఇంకా తర్వాత నుండి నాకు వీడియో కూడా తీయాలనిపించలేదు.
బూతినవా?
ఇంకా వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఇంతవరకు చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఇప్పుడైతే లాస్యకి ఫీవర్ తగ్గింది.